క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెషయా రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయన నా కీర్తనాస్పదము. ఎంతోమంది బాప్తీసం తీసుకున్న తర్వాత దేవుని మందిరానికి వస్తున్నప్పటికీ కూడా అనుమానంతోనూ అవిశ్వాసంతోనూ, దేవుడు ఉండుంటే నాకు ఇక శ్రమ రాదు కదా, ఏ దేవుడు ఉన్నట్లయితే నమ్ముకుని కదా నేను బాప్తీసం తీసుకుని దేవుడు నాతో ఉంటాడని కదా అంటూ అంటూ చాలామంది అవిశ్వాసంతో ఉంటున్నారనమాట. అటువంటి వారికి యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం ఈ రోజున దేవుని ఏమి ఏమంటుందంటే, నా రక్షణ కర్తగు దేవ, ఈ లోకంలో ఉన్నప్పుడు, లోకాశల్లో ఉన్నప్పుడు దేవుడే నన్ను రక్షించి ఈ యొక్క రోజున నన్ను సజీవులకు ఉంచి ఉన్నాడు. అదేవిధంగా లోకం నుంచి నన్ను వేరుపరిచి ఆయన యొక్క పరిశుద్ధ వస్త్రం ద్వారా నన్ను కప్పి ఉన్నాడు. అదేవిధంగా ఆయన నన్ను రక్షించి ఉన్నాడని చెప్పి నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తున్నావో ఆ విశ్వాసం కలిగి నువ్వు జీవించాలన్నమాట. యెహోవాయే యెహోవాయే నాకు బలము, ఆయన నా కీర్తనాస్పదము. నువ్వు ఏమొచ్చినా ఏమి లేకపోయినా, అది ఎంత శ్రమ వచ్చినా, అది ఏమున్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు దేవుడు నిన్ను పరీక్షించవచ్చు. ఎందుకంటే కొంతమంది చూసినట్లయితే ఒక జాబు ఒక జాబుకు వెళితే ఒక్కొక్కసారి పరీక్షిస్తారు, వీడు కరెక్ట్గా చేస్తున్నాడా, అది వీడు చదువుకున్న దానికి ఈ యొక్క జాబ్కి వీడు కరెక్ట్గా చదివి ఉన్నాడా లేదా అని చాలామంది ఎంక్వైరీ చేస్తూ ఉంటున్నారు అనమాట. అదే విధంగానే దేవుడు కూడా మన యొక్క జీవితంలో, ఆత్మీయ జీవితంలో చూసినట్లయితే కొన్ని శ్రమలు కొన్ని శ్రమలు మన జీవితంలో పరీక్షించడానికి వస్తుంది. కొన్నిసార్లు మనల్ని అదేవిధంగా మనం చేసిన పాపం వల్ల కూడా ఆ యొక్క శ్రమలు అనేది వస్తుంది అనమాట. అట్టి వాటిని ప్రతి విషయంలో ఏంది నువ్వేం చేయాలంటే యెహోవాకి నువ్వు మొరపెట్టి ప్రార్థన చేయాలి. దేవా, ఈ యొక్క శ్రమ వచ్చింది, ఈ యొక్క శ్రమల నుంచి నన్ను విడిపించు, ఈ యొక్క శ్రమ నన్ను పరీక్షించడానికి, ఈ యొక్క పరీక్షలో నేను ఈ యొక్క శ్రమలను జయించడానికి మీరు నాకు శక్తిని దయచేయని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదించి దేవుడు ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను నిన్ను చేసుకుంటూ ఒక ఉన్నతమైన స్థానంలో ఒక మాదిరిగా నిన్ను ఈ యొక్క భూమి పైన ఉంచుతారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క మాటలు దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన రోజున ఈ యొక్క సమయం బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.